గారు, అదేవిధంగా కుందారం గణేశ్చారి గారు, వేముల వెంకటేష్ గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్న బీసీ సంఘాలు, కుల సంఘాలు, మహిళా సంఘాలు, మీడియా మిత్రులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే ఆరు నెలల్లోనే సమగ్ర కులగణన చేపట్టి ఆ కుల జనాభా ఆధారంగా స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్లను నలభై రెండు శాతం పెంచుతామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అదేవిధంగా రాహుల్ గాంధీ గారు వారు ప్రచారంలోకి వచ్చినప్పుడు కూడా దేశవ్యాప్తంగానే కాదు, తెలంగాణ రాష్ట్రంలో కూడా మేము కుల ఆధారంగా మేము జనాభా దామాష ప్రకారంగా రిజర్వేషన్లు పెంచడానికి ఈ సమగ్ర కులగణన చేసి తీరుతామని చెప్పి చెప్పడం జరిగింది. ఈరోజు ఆరు నెలలు అయిపోయింది. అయినప్పటికీ తెలంగాణ ప్రభుత్వం మేము పోరాటం చేయడం మూలంగా ఈరోజు డిసెంబర్ ఏడున అధికారం చేపట్టిన తర్వాత ఒక నెల రోజుల్లోనే రాష్ట్ర క్యాబినెట్లో తీర్మానం చేశారు. అదేవిధంగా అడగంది అమ్మైనా అన్నం పెట్టదంటారు. ఈరోజు ఏ ప్రభుత్వమైనా సరే ఆ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురాకపోతే ఏ ప్రభుత్వం కూడా ఏ వర్గాల సమస్యలు పట్టించుకోదు. ఈరోజు ఒకసారి ఆలోచన చేస్తే క్యాబినెట్ తీర్మానం చేయడం వెనుక కానీ, అసెంబ్లీలో తీర్మానం చేయడం వెనుక కానీ, జీవో తీసుకురావడంలో మేము ఎప్పుడూ నిరంతరం ప్రభుత్వం మీద ఒత్తిడి.